Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఒక్కొక్క కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు లక్షల రూపాయలు క్యాబినెట్ ద్వారా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సో ఈ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎవరికి ఇవ్వబోతున్నారు, ఏ ఏ కుటుంబాలకు అందజేస్తున్నారు, పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఇవాళ సచివాలయంలో సమావేశమైన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర వేసింది. ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద యూనివర్సల్ హెల్త్ పాలసీకి ఏపీ క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని ప్రతి పౌరుడికి ఆరోగ్య బీమా కల్పించనున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రజలందరికీ ఆరోగ్య బీమా అందించనున్నారు. ఇక ఈ యూనివర్సల్స్ హెల్త్ పాలసీ ద్వారా రాష్ట్రంలోని ఒక్కొక్క కుటుంబానికి ప్రతి సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల వరకు ఫ్రీగా మెడికల్ ట్రీట్మెంట్ అందించనున్నారు. ఇక పేద, మధ్యతరగతి, ధనిక అనే తేడాలు లేకుండా అన్ని కుటుంబాలకు ఈ యూనివర్సల్ హెల్త్ పాలసీని అమలు చేయాలని ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలోనే ఏపీలోని ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల కుటుంబాలకు ఆరోగ్య బీమాను అందించేలా కూటమి ప్రభుత్వం కార్యాచరణను తయారు చేసింది. ఈ నేపథ్యంలో రెండు వేల నాలుగు వందల తొంభై మూడు నెట్వర్క్ ఆసుపత్రులలో ఉచితంగా మెడికల్ ట్రీట్మెంట్ అందించేలా ఎన్టీఆర్ వైద్య సేవ హైబ్రిడ్ విధానాన్ని చంద్రబాబు ప్రభుత్వం అమలు చేయనుంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల ట్రీట్మెంట్లను హైబ్రిడ్ పద్ధతిలో ఉచితంగా ప్రజలకు అందించనున్నారు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యశ్రీ పథకం అయితే అమలు చేసేవాళ్ళు కదండి. సో ఈ యొక్క ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించి మన యొక్క ప్రభుత్వం వారు ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ పాలసీగా అయితే తీసుకురావడం జరిగింది. సో మనకు ఎన్టీఆర్ వైద్య సేవ విధానాన్ని అమలు చేస్తున్నారు. అంటే గతంలో ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవగా అయితే మార్చడం జరిగింది. సో ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యపరంగా మనకు ట్రీట్మెంట్ తీసుకోవడానికి అయితే కేటాయించడం జరిగింది. సో ఫ్రీగా మనకు మెడికల్ ట్రీట్మెంట్ అయితే అందించబోతున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కొక్క కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షలు అయితే ఇస్తున్నారండి. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల కుటుంబాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. సో వీరికి ఆరోగ్య బీమా కూడా కల్పించి కూటమి ప్రభుత్వం అయితే ఈ ప్రభు ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రెండు వేల నాలుగు వందల తొంభై మూడు నెట్వర్క్ ఆసుపత్రులలో ఉచితంగా మెడికల్ ట్రీట్మెంట్ అయితే అందించబోతున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల ట్రీట్మెంట్లను అయితే తీసుకురాబోతున్నారు. సో మొత్తంగా మనకు మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల ఆరోగ్యానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్లను అయితే ఈ యొక్క ఎన్టీఆర్ వైద్య సేవా పథకానికి ఇవ్వబోతున్నారు. ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద ఇది ప్రారంభించడం జరుగుతుంది. సో నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో ఈ యొక్క కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేద, ధనిక, మధ్యతరగతి వాళ్లకు అనే తేడా లేకుండా మన యొక్క ప్రభుత్వం అన్ని కుటుంబాలకు ఈ యొక్క హెల్త్ పాలసీని అయితే తీసుకురావడం జరుగుతుంది. గతంలో ఎవరైనా ధనికులు ఉంటే గనక వాళ్ళకి హెల్త్ పాలసీ ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు పేద, మధ్యతరగతి, ధనిక అనే తేడాలు లేకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా ఈ యొక్క యూనివర్సల్ హెల్త్ పాలసీని అయితే అమలు చేయాలని ఏపీ సర్కార్ అయితే నిర్ణయం తీసుకుంది. ఈ ఆరోగ్య బీమా అందరికీ వర్తించే విధంగా చర్యలు అయితే తీసుకోబోతున్నారు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇది మంచి విషయమనే చెప్పాలి. ఈ రోజుల్లో చాలామందికి పేద, మధ్యతరగతి, ధనిక అనే తేడాలు లేకుండా ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు డబ్బుల కోసం ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి ఇబ్బందులు మనకు తలెత్తకుండా ఉండాలని ఏపీ సర్కార్ ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు అయితే అందించబోతున్నారు. అంటే ఫ్రీగా మెడికల్ ట్రీట్మెంట్ అయితే అందించబోతున్నారు. ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు అయ్యే ఉచితంగా ఈ యొక్క మనం ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. మొత్తం మనకు రెండు వేల నాలుగు వందల తొంభై మూడు హాస్పిటల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల అనారోగ్యాలకు సంబంధించిన ట్రీట్మెంట్స్ అయితే ఈ యొక్క ప్రభుత్వం వారు అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.